Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, ఒక కీర్తన ద్వారా దేవుని మహిమపరుస్తాం. మా అతిక్రమ క్రియలను బట్టి మరి నలుగగొట్టబడెను. మా అతిక్రమ క్రియలను బట్టి మరి నలుగగొట్టబడెను. తాను పొందిన దెబ్బల ద్వారా స్వస్థత కలిగే మనకు. తాను పొందిన దెబ్బల ద్వారా స్వస్థత కలిగే మనకు. గాయములన్, గాయములన్ నా కొరకై పొందెను క్రీస్తు ప్రభు. గాయములన్, గాయములన్ నా కొరకై పొందెను క్రీస్తు ప్రభు. నా కొరకై పొందెను క్రీస్తు ప్రభు. వాక్యము చదువుకుందాము. అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 18వ వచనం చదువుదాం. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. సిలువను గూర్చినటువంటి విషయాన్ని అపోస్తులుడైన పౌలు కొరింథీ సంఘానికి వివరిస్తూ చెప్పినటువంటి ఆ మాట ఏమిటంటే, ఈ లోకంలో యేసుప్రభువారు కల్వరి శిలువ యజ్ఞము లేదా యాగము లేదా బలి చేయడం అనేటువంటి ఆ యొక్క ఘట్టము బహు భయంకరమైన దృశ్యం. రెండో వైపుగా చూస్తే అది గొప్ప మహిమకరమైనటువంటి సంఘటన, లోకానికే ముక్తినిచ్చేటువంటి, లోకానికే ఒక చక్కని మార్గాన్ని చూపించేటువంటి సంఘటన. కనుక రక్షింపబడినటువంటి మనకు అది శక్తి. కానీ ఈ లోకానికి ఆ సిలువను గూర్చినటువంటి ఆ దృశ్యం కానీ, ఆ యొక్క సంఘటన కానీ వారికి వెర్రితనంగా కనిపిస్తూ ఉంటుందని పౌలు గారు తెలియజేస్తున్నారు. కారణం ఏమిటంటే, ఈ యుగ సంబంధమైన దేవత అంటే సాతాను ఈ సిలువను గూర్చినటువంటి సత్యాన్ని తెలియజేయకుండా వారి కన్నులకు గ్రుడ్డితనాన్ని కలగజేసిందంట. కనుకనే ఆ సిలువ త్యాగము, ఆ యొక్క భయంకరమైనటువంటి శ్రమలు వారికి అర్థం కావు. అది మనం గమనించేటువంటి విషయం అన్నట్టు. కనుక ఈ యొక్క సిలువ శ్రమ ఎందుకు? ఎవరో చనిపోతే మన పాపాలు ఏ విధంగా ప్రాయశ్చిత్తమవుతాయి అనేటువంటి ఆలోచనతో ఈ లోకం చూస్తూ ఉన్నది. కానీ ఒక శ్లోకం జ్ఞాపకం వస్తుంది ఇక్కడ. పాప పరిహారార్థో రక్త ప్రోక్షణమవశ్యకం తత్ రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం అని వ్రాయబడి ఉంది. అంటే పాపము పరిహారం కావాలంటే రక్తము, రక్త తర్పణ తప్పనిసరి అని వ్రాయబడింది. ఆ రక్తం మరి ఎవరిది అంటే పరమాత్మునిదని వ్రాయబడి ఉన్నది. ఆ పరమాత్ముడు పరిశుద్ధుడు ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువారే. ఆయన పరిశుద్ధుడుగా పరిశుద్ధాత్మ శక్తి చేత కన్యక గర్భంలో మరి ఆయన జన్మించాడు. ఆయన పవిత్రుడుగా పరిశుద్ధుడుగా ఈ లోకంలో ఉన్నాడు. ఆ యొక్క శ్లోకం అర్థం యథాతథంగా యేసు ప్రభువారిలో నెరవేరింది. కనుక ఈ సిలువ మనకు శక్తినిస్తుంది, మనకు విమోచననిస్తుంది. ఆయన నమ్మిన వారందరికీ రక్షణ, నమ్మని వారికి శిక్ష. ఇది అందరూ అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. సిలువ వార్త మనకిచ్చేటువంటి మేలులు ఏమిటంటే పరిశుద్ధతను, పాపమును గూర్చిన విషయాన్ని మనకు అర్థం చేస్తుంది. పాపము చేయు ప్రతివాడు పాపానికి దాసుడు. యేసు ప్రభుని మరియు ఆ శిలువ త్యాగము నమ్మడం ద్వారా పాప విమోచన కలుగుతుంది. అప్పుడు పరిశుద్ధత మనకు వస్తుంది. ఈ లోకంలో మనము పవిత్రులముగా, పరిశుద్ధులంగా, ఆయన బిడ్డలంగా జీవించడానికి గొప్ప అవకాశం కలుగుతుంది. రక్షింపబడిన వ్యక్తి జీవితంలో వచ్చేటువంటి మార్పు ఏంటంటే ప్రేమ, శాంతి, సమాధానం ఆ వ్యక్తిలో నివాసం చేస్తాయి. కాబట్టి సర్వమానవాళి ఈ లోకంలో క్రీస్తును నమ్మాలి.
ఆయన తప్ప ఇక వేరే మార్గం లేనే లేదు. యేసుప్రభు అన్నారు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవ్వడూ రాడని. కాబట్టి యేసు ప్రభువుని నమ్మడం ద్వారానే మనకు విమోచన, ముక్తి, పరలోక భాగ్యం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నమ్మిన మనమందరం కూడా యేసు ప్రభు వారి యొక్క సిలువ ఆ త్యాగాన్ని అనేకులకు మనం పరిచయం చేయాలి. ఎలా పరిచయం చేయాలా? మన వ్యక్తిగత జీవితముల ద్వారా కూడా పరిచయం చేయొచ్చు, మన నిజాయితీ జీవితం ద్వారా కూడా పరిచయం చేయొచ్చు, మన పరిశుద్ధత ద్వారా కూడా పరిచయం చేయొచ్చు, మన ప్రేమను పంచడం ద్వారా కూడా పరిచయం చేయొచ్చు. ఈ విధంగా ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సిలువ సునాదము, సువార్త మనం అందరికీ పంచడానికి, యేసు ప్రభు వారి ప్రేమను చూపించడానికి ప్రభు మనకు సహాయం చేసి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. నీవు మా కొరకు మహిమ సింహాసనాన్ని వదులుకొని నరావతారిగా ఈ లోకంలో జన్మించి కల్వరి శిలువలో నాయన బలి అయినందుకు వందనాలు. మీ శిలువ మరణం ద్వారా మాకు విమోచన కలిగించినందుకై స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ, నీ శిలువ వార్త ప్రభా అన్యులకు కూడా నాయన మరి అర్థమవులాగున నీ యొక్క వాక్యము తెలుసుకుని వారిని బిడ్డలవులాగున కృప దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.